నమస్తే, welcome to inews. వికలాంగులపై చేసిన వ్యాఖ్యలతో తెలంగాణ క్యాడర్ కు చెందిన ias officer smita sabharwal పెను వివాదంలో చిక్కుకున్నారు. ఆమెపై అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఇటు యూపీఎస్సీ, డిఓపిటికి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు అందుతున్నాయి. స్మితపై శివసేన పార్టీకి చెందిన ఎంపీ ప్రియాంక చతుర్వేది తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అనేక మందిని సివిల్ సర్వీస్ అధికారులుగా తీర్చిదిద్దిన హైదరాబాద్ కు చెందిన బాలలత అయితే అందగత్తెలే ఐఏఎస్లు కావాలా అంటూ తీవ్రంగా విమర్శించారు. సుప్రీంకోర్టు న్యాయవాదులు, పలువురు సంఘ సేవకులు కూడా స్మితపై విరుచుకుపడుతున్నారు. Rights of person with disabilities act రెండు వేల పదహారు కింద స్మితపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. దీంతో స్మితపై క్రమశిక్షణ చర్యలకు రంగం సిద్ధమైనట్లు సమాచారం.
కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణ సీఎంఓలో అంతా తానై చక్రం తిప్పిన ias officer smita sabharwal చిక్కుల్లో పడ్డారు. సివిల్ సర్వీస్ ఉద్యోగాల ఎంపికలో వికలాంగులకు రిజర్వేషన్లు అవసరమా అని ఆమె చేసిన ట్వీట్ పెనుదుమారం సృష్టించింది. శివసేనతో పాటు పలు రాజకీయ పార్టీలు ఆమెను తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నాయి. ఆమెపై వెంటనే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని పలువురు డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ శాఖను కోరుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారి కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలని డిమాండ్లు పెరుగుతున్నాయి. శివసేన పార్టీ ఏకంగా smita sabharwal వ్యాఖ్యలపై పోరాటానికి సిద్ధమైంది. ఆమెపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది స్పందిస్తూ smita sabharwal చాలా సంకుచితంగా కామెంట్ చేశారని విమర్శించారు. వికలాంగుల కోటా గురించి మాట్లాడుతున్న స్మిత లాంటి ఆఫీసర్లు సివిల్ సర్వీస్ ఎంపికల్లో ఈడబ్ల్యూఎస్ కోటా గురించి, నాన్ క్రిమిలేయర్ల గురించి ఎందుకు మాట్లాడడం లేదని నిలదీశారు. ఆమెపై చర్యకు డిమాండ్ చేశారు. యూపీఎస్సీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి శిక్షణ ఇచ్చే మాజీ ప్రభుత్వాధికారిని బాలాలత అయితే మరో అడుగు ముందుకేశారు. ఐఏఎస్ కావాలంటే అందగత్తే కావాలా అంటూ స్మితను దెప్పిపొడిచారు. తనలాంటి వికలాంగులకు స్మిత కామెంట్లు బాధ కలిగించాయన్నారు.
ఐఏఎస్ కావాలంటే అందగత్తెలు, ఐపీఎస్ కావాలంటే మాత్రం జిమ్ ట్రైనర్ సరిపోతారా? ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్. మెంటల్ ఫిట్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అండ్ ఏమీ లేకుండా సివిల్స్ దాకా తోకిన దివ్యాంగులు చాలా చాలా గొప్పవాళ్ళు.
వికలాంగుడైన జైపాల్ రెడ్డి ఉత్తమ పార్లమెంటేరియన్ కాలేదా అని ప్రశ్నించారు. ఇప్పటికిప్పుడు పరీక్ష పెడితే ఇద్దరమూ రాసి ఎవరి ప్రతిభ ఏంటో నిరూపించుకోవడానికి సిద్ధమా అంటూ సవాల్ విసిరారు.
నేను ఈరోజు క్వశ్చన్ చేస్తాను ఆమె ఓపెన్ గా. ఈ రోజు నేను జాబ్ ఎప్పుడో రిజైన్ చేసేసాను, నూట అరవై ఏడు ర్యాంక్ కొట్టి ఆమె ఈరోజు అడుగుతున్నాను, రిజైన్ చేసి రమ్మనండి, ఇద్దరు సివిల్స్ రాద్దాం. నేను డిఫరెంట్ లేబుల్ కేటగిరీయా, ఆమె కన్నా ఎక్కువ మార్క్స్ నాకు వస్తాయా ప్రూవ్ చేసి చూపిస్తాను. Let her come and write exam.
వికలాంగుల హక్కుల కోసం కొట్లాడి వారికి అనేక అవకాశాలు కల్పించడంలో ముఖ్య భూమిక పోషించిన ఎన్సీపీఈడీపీ కూడా స్మితపై ఫిర్యాదులు చేసింది. వికలాంగులు ఎన్నో అద్భుతాలు సృష్టించారని ఆ విషయం స్మితకు తెలియదా అని ప్రశ్నించింది. సుప్రీంకోర్టు న్యాయవాది కరుణామండి కూడా స్మితపై ఫిర్యాదు చేశారు. మనిషి శక్తి సామర్థ్యాలకు, ప్రతిభా పాటవాలకు వైకల్యం అడ్డు కాదని వాదించారు. మొత్తంగా స్మితపై ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. సివిల్ సర్వీస్ ఉద్యోగాలకు ఎంపిక చేసే యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఉద్యోగుల వివరాలను చూసే డిఓపీటీకి కూడా అనేక ఫిర్యాదులు చేరుకున్నాయి. smita sabharwal వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేదంటే ఉద్యమం చేస్తామని పలువురు స్వచ్ఛంద కార్యకర్తలు స్పష్టం చేస్తున్నారు. సివిల్ సర్వీస్ ఎంపికల్లో వికలాంగులకు కోటా ఇవ్వడాన్ని తప్పుపడుతూ స్మిత ట్విట్టర్లో కామెంట్ పెట్టారు. విమాన పైలట్గా వికలాంగులను కోరుకుంటామా? మనకు ఆపరేషన్ చేసే సర్జన్ వికలాంగుడు కావాలని కోరుకుంటామా? అలాంటప్పుడు ప్రజలకు దగ్గర నుంచి సేవ చేసే సివిల్ సర్వీస్ అధికారి వికలాంగుడు కావాలని ఎవరు కోరుకోరు అని ఆమె తమ అభిప్రాయాన్ని చెప్పారు. ఈ కామెంట్పై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. smita sabharwal తన రీల్స్తో, ఫోటోలతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. గతంలో కూడా అనేక సార్లు వివాదాల్లో ఇరుక్కున్నారు. I candy అంటూ అవుట్లుక్ పత్రిక గతంలో ఆమెపై వార్త రాసింది. దీనిపై స్మిత అవుట్లుక్ పత్రికపై కేసు కూడా వేశారు. స్మిత వ్యక్తిగత కేసులకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం పొందడం కూడా వివాదాస్పదమైంది. Rights of persons with disabilities act రెండు వేల పదహారు సెక్షన్ తొంభై రెండు ప్రకారం ఎవరైనా ఉద్దేశపూర్వకంగా వికలాంగులను అవహేళన చేసినా, కించపరిచినా వారికి ఆరు నెలల నుండి ఐదు సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది అని పేర్కొన్నారు. smita sabharwal బహిరంగంగానే వికలాంగులను కించపరిచే విధంగా వ్యాఖ్యానాలు చేశారని, ఆమెపై ఈ చట్టం కింద చర్యలు తీసుకోవాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. ఐఏఎస్ అధికారి అయ్యుండి చట్ట వ్యతిరేక వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా పరిగణించాలని కోరుతున్నారు. సమాజంలోని విభిన్న వర్గాల నుంచి స్మితా సబర్వాల్పై విమర్శలు రావడమే కాదు, నిర్దిష్టమైన ఆరోపణలు వస్తున్నాయి. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్మితాపై చర్యలు తీసుకునే అవకాశాలే ఎక్కువన్నట్లు తెలుస్తోంది.